Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో మా జేజి స్టైల్లో గుత్తొంకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేసి చూసేద్దాం. తక్కువ మసాలాలతో ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇందులోకి మా జేజి అయితే పులగం అయితే బాగుంటుంది రైస్ కంటే అనింది. సో అందుకని మేము ఇందులో కాంబినేషన్గా పులగము గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ బాగుంది, ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గుత్తొంకాయ ప్రిపేర్ చేయడం కోసం కారానికి సరిపడినంత ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, జీలకర్ర ఆవాలు ఇలా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్లోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ను వేసి కొద్దిగా వేయించండి. ఎండుమిర్చి మరీ మాడకోకుండా చూసుకోండి, కొద్దిగా పలపలలాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మిర్చి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దించేసుకోవాలి. ఇక ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని ఇవి చల్లారిన తర్వాత అయితే ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక ఇప్పుడైతే రోట్లోకి నేను చూపిస్తున్న మేని ఎండు కొబ్బరి తీసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరిని ఇలా మెత్తగా దంచుకున్నాక one and half tablespoon దాకా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ధనియా పౌడర్ కొబ్బరి ఇలా బాగా మెరిగిన తర్వాత కొంచెం అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోండి. చూడండి, ఇవన్నీ ఇలా బాగా మెరిగిన తర్వాత ఇక ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఎండుమిర్చి పౌడర్, ఆ మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మెత్తగా దంచుకోండి. మళ్ళీ ఎండుమిర్చిని మిక్సీ పట్టడం ఎందుకు, డైరెక్ట్గా రోట్లో దంచుకోవచ్చు అనుకుంటారేమోనండి. ఎండుమిర్చి ఇంత చిన్న రోల్లో మెరగదనమాట. సో అందుకని మేమైతే మిక్సీ పట్టుకున్నాము. ఎండుమిర్చి ఇలా మెరిగిన తర్వాత మనం ముందుగా దంచుకున్న కొబ్బరి, ధనియా పౌడర్, అల్లం పేస్ట్ పౌడర్ ఉంది కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక ఈ మసాలాలంతా ఇలా బాగా మెత్తగా మెరిగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలను బాగా వేయించి పొడి చేసి ఇందులో యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడైతే మేము పల్లి పౌడర్ని ముందుగానే పల్లీలు వేయించుకొని గ్రైండ్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటామండి. మార్నింగ్ టిఫిన్లోకి చట్నీ కావాలి అనుకుంటే అప్పటికప్పుడు వేయించుకోవాలంటే టైం వేస్ట్ కదండి. సో అందుకని మేమైతే ముందుగానే వేయించి పొడి చేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటామన్నమాట. ఇక అందుకేనండి పల్లీలు వేయించే క్లిప్ అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఒక గుప్పెడు పల్లీలను యాడ్ చేసుకోండి, సరిపోతాయి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక పదహైదు ఇరవై మేని ఎల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి యాడ్ చేసి మెత్తగా దంచుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుందంట అండి గుత్తి వంకాయలోకి. సో అందుకని కొద్దిగా ఎక్కువ ఎల్లిపాయలను అయితే యాడ్ చేసుకోండి. ఇక ఇవి కూడా ఇలా మెత్తగా మెరిగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని మెత్తగా దంచుకోవాలి.
ఇక ఉల్లిగడ్డలు యాడ్ చేసేసరికి మసాలా అనేది ఎక్కువ అయిపోయిందండి, రోట్లో పట్టలేదన్నమాట. సో అందుకని నేనే ఇంకా చిన్నగా నేను దంచుతా జేజీ అని తీసుకొని బాగా మెత్తగా దంచుకున్నాను అనమాట. ఈ మసాలా ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుందంటండి. మనం పల్లి పౌడర్ వేసాం కదండి, ఆ పల్లి పౌడర్లో నుంచి ఆయిల్ బయటికి రావాలంట, అంత మెత్తగా దంచుకోవాలంట, అప్పుడే టేస్ట్ బాగుంటుందంట. సో ఇక్కడైతే నేను నాకు వీలైనంత మెత్తగా దంచుకొని ఇలా ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకున్నాను. అలాగే మూడు చిన్న సైజు టమోటాలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడైతే వీటిలోకి కొద్దిగా పసుపును యాడ్ చేసుకొని అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. టమోటాలు అయితేనండి కొద్దిగా ఎర్రగా మాగినవి అయితే తీసుకోండి. టమోటాలు ఎర్రగా మాగినవి యాడ్ చేయడం వల్ల మనం వంకాయలోకి టమోటాని స్టఫ్ చేసి పొయ్యి మీద ఉడికించుకునేటప్పుడు టమోటాలు అనేటివి త్వరగా మగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది కాక టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక చూడండి, మసాలాలు ఈ విధంగా బాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక వంకాయల్ని మంచిగా శుభ్రం చేసి మా జేజీ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువ లోతుగా కట్ చేసుకోకుండా కొంచెం పై వరకు కట్ చేసుకోండి. మరీ ఎక్కువ లోతుగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం మసాలాని స్టఫ్ చేసేటప్పుడు వంకాయ అనేది పాయ విరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని కొంచెం పై వరకు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగనే అన్ని వంకాయల్ని కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, మనం మసాలాని వంకాయలోకి స్టఫ్ చేసేటప్పుడు కొంచెం కూడా గ్యాప్ లేకుండా పూర్తిగా మసాలాలతో నింపేయాలన్నమాట. అప్పుడేనంటండి వంకాయలకి ఉప్పు కారం మసాలా అనేది బాగా పట్టుకొని గుత్తి వంకాయ అనేది టేస్టీగా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటండి, వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత త్వర త్వరగా మసాలాలని వంకాయలోకి నింపేయాలంట, లేకుంటే చేదు వచ్చేస్తాయంట వంకాయలు. సో చూడండి, అన్ని వంకాయలకి ఇలా మసాలాలని స్టఫ్ చేసి పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా వేయించాలి. చూడండి, తిరువాత ఇలా బాగా కాలిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఇందులోకి ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. వంకాయలన్నింటినీ ఇలా యాడ్ చేసుకున్నాక మనం మసాలాని స్టఫ్ చేసుకోగా మిగిలిన మసాలాని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మా చేసి చూపిస్తున్న విధంగా ఇలా ఒకసారి కుదుపుకోవాలి. చూడండి, మసాలాను ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇక ఎసురుకి తగినన్ని నీళ్ళని వేసుకోవాలి. అంటే వంకాయలు మునిగే మేని నీళ్ళని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత అయితే వంకాయలు బాగా ఉడుకుతుంటాయి. గరిట పెట్టుకోకుండా ఇక్కడ మా జేజి చూపిస్తున్న విధంగా డేక్షాని కిందికి దించుకొని ఇలా కుదుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలంట. గరిట పెట్టేసామనుకోండి, వంకాయలోకి స్టఫ్ చేసిన మసాలా అంతా ఊడిపోతుంది, వంకాయ కూడా గిజిరి గిజిరిగా అయిపోతుందంట. సో అందుకని గరిట మాత్రం పెట్టద్దు. చూడండి, ఇక్కడైతే మా జేజి వంకాయలు అనేటివి పూర్తిగా ఉడికినాక చూపిస్తుంది. ఇక ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి రుచి చూడండి.
ఉప్పు సరిపోకుంటే కొద్దిగా ఉప్పును ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇక అంతేనండి, గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, వంకాయలు ఉడికించేటప్పుడు హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం పల్లి పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా అడుగంటే అవకాశం ఉంటుంది. సో అందుకని మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఎంతసేపు అయినా కూడా వంకాయల్ని ఉడికే వరకు ఉడికించుకోండి. ఇక తినడమే లేట్ అండి. పులగం ప్రిపేర్ చేసుకున్నాము, అలాగే గుత్తి వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. చూస్తూనే అర్థమవుతుంది కదండి గుత్తి వంకాయ కర్రీ ఎంత పర్ఫెక్ట్గా కుదిరింది అనేసి. టేస్ట్ అయితే చాలా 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 బాగుందన్నమాట. చికెన్ కూర సరిపోదు ఈ వంకాయ కర్రీ ముందు, అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మా జేజి చెప్పిన విధంగానే ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి మా జేజి ప్రిపేర్ చేసిన ఈ గుత్తి వంకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. మా జేజి కోసమైనా ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.
Super.